ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. Welcome back to Anusree Life and Bhakti channel అండి. ఈరోజు మనము భక్త కన్నప్ప శివుడు నిజమైన భక్తుడు ఎవరు అని చెప్పేసి పరీక్షిస్తున్న ఈ భక్త కన్నప్ప కథనైతే వివరించబోతున్నామండి. మచ్చలతో నిండి ఉన్న మనము చిన్న చిన్న పనులు చేస్తే చాలామంది దేవుడు ఉన్నాడా లేడు అని గుర్తించలేడు అని మనం అనుకుంటాము. కానీ దేవుడు చూస్తాడు, మనం చేసేదానిని కాదు, మన మనస్సు ఎంత నిజాయితీగా ఉందో చూస్తాడు. ఈరోజు మనం వినబోయే ఈ కథ రాజుల భక్తి కాదు, మునుల జపము కాదు. ఒక వేటగాడు, ఒక సాధారణ వ్యక్తి, కానీ శివుడి దృష్టిలో ఒక గొప్ప భక్తుడు. అతడే భక్త కన్నప్ప. అతని ప్రేమ ఎంత అద్భుతమో మనము ఈరోజు ఈ కథలో తెలుసుకుందాము. ఒక అడవి మధ్యలో అక్కడ ఎవరూ లేని కోయలో ఒక చిన్న శివలింగం ఉండేది. ఎవ్వరూ పూజించేవారు కాదు, ఎవ్వరూ దాని దగ్గరకు రాని స్థలంలో ఉండేది. కానీ ఒకరోజు ఓ వేటగాడు ఆ ప్రాంతం గుండా వెళుతూ అదే శివలింగాన్ని చూశాడు. అతని మనస్సు ఎంతో అనుభూతి కలిగించి అతడు శివలింగం దగ్గర కూర్చున్నాడు. అతడు చదువుకోలేదు, మంత్రాలు తెలియదు, పూజా పద్ధతి తెలియదు. అతడికి తెలిసింది ఒకటే, నిజమైన ప్రేమ. ఈరోజు అతడు వచ్చేవాడు, రోజు ఆ అడవికి వచ్చేవాడు. అతను తెచ్చేది పూలు కాదు, అడవిలోని వేటాడిన మాంసం. అతడు మొదటగా తన వేటాడిన మాంసపు ముక్కను తీసుకొని ప్రేమతో శివలింగానికి అర్పించేవాడు. నీరు లేకపోతే అతడు ఏమి చేసేవాడో తెలుసా? అతని నోరు వెంట నీరు తీసుకుని శివలింగంపై నీళ్లు చల్లేవాడు. అతడి దృష్టిలో అదే పవిత్రము. అతడి హృదయము శివుడితో నిండిపోయేదే కానీ పూజా విధానం తెలిసేది కాదు. కానీ దేవుడు ప్రేమను చూస్తాడు, పూజ చేసే రీతిని కాదు. ఒకరోజు ఆ రిషి ఆ శివలింగం వద్ద వేదాలు చదువుతూ పూజిస్తున్నాడు. అతడు భక్త కన్నప్ప వచ్చిన విధానము చూసి ఆశ్చర్యపోయాడు. దేవుని ముందు మాంసం పెట్టడం, నోట నీరు చల్లడం అతడు భరించలేకపోయాడు. అతడు కోపంతో ఇది పూజ కాదు, ఇది అపచారం అని అనుకున్నాడు. కానీ అదే రోజున శివలింగం మీద ఒక కన్ను రక్తం కారడం మొదలయ్యింది. రిషి మంత్రాలు చదివాడు, పూజలు చేశాడు, ఏమీ మారలేదు. కానీ కన్నప్ప అది చూసి వెంటనే ఏం చేశాడో తెలుసా? అతడు ఒక్క మాట లేకుండా తన కత్తితో తన కన్నును తీసి శివుడికి అర్పించాడు. రక్తం కారుతున్నా అతడు ఆగలేదు. నా దేవుడికి నొప్పి ఉండకూడదు, ఇదే అతడిని హృదయము.
అద్భుతము ఇక్కడ ఆగలేదు. అతడు మరో కన్ను చేతులు పెట్టి తీసేందుకు సిద్ధమవుతున్నాడు. అక్కడ శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు కన్నప్పను చూసి ఆపి తన రెండు చేతులతో గుండెలకు హత్తుకున్నాడు. అప్పుడు శివుడు అన్నాడు, నన్ను పూజించేవారు చాలామంది ఉన్నారు, కానీ నన్ను ప్రేమించిన వాడివి నువ్వే. అక్కడ శివుడు అతడి కన్నప్పను నయననారుగా చిరస్థాయి స్థానం ఇచ్చాడు. ఈ కథ మనకేం చెబుతుందంటే, దేవుడు విధానం చూడడు, హృదయం ఎంత నిజమో చూస్తాడు. భక్తి అంటే శబ్దాలు కాదు, సిద్ధాంతాలు కాదు, శుద్ధమైన ప్రేమ. ఈరోజు మన సంత మన మనస్సులో ఒక ప్రశ్న వేసుకుందాము. నేను శివుడిని ప్రేమిస్తున్నానా, లేక కేవలం ప్రార్థనలు చదువుతున్నానా అని. మీ హృదయంలో ఉన్న చిన్న ప్రేమ కూడా శివుడి దృష్టిలో గొప్పదే. ఈరోజు ఈ కథ నచ్చితే ఓం నమ శివాయ అని తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తప్పక ఈ వీడియోను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఓం నమ శివాయ.